శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీం మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿ ಕರಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున 29వ పద్యాన్ని చెప్పుకున్నాం. ఈ జగత్తునందున్నటువంటి జడ పదార్థములందు జీవ పదార్థములందు ఏ ఏ భగవద్రూపాలను మనము ధ్యానించాలి అనేటటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఈరోజు స్త్రీ పురుషుల శరీరంలో ఉండేటటువంటి భగవద్రూపముల ఉపాసన ఏ విధంగా చెయ్యాలి అని చెబుతున్నారు. వాసుదేవానిరుద్ధ రూపది పుం శరీరదొళిహను సర్వదా స్త్రీ శరీరదొళిహను సంకరుషణను ప్రద్యుమ్న ద్వాసుపర్ణ శృతి వినుత సర్వసునిలయ నారాయణన సదుపాసనయగైవరు జీవన్ముక్తరెనిసువవను.
ಇರ್ಲ ಬೆಳಕು ಜಳ ಹೊಡಿತಾರೆ.
పదచ్ఛేదము. వాసుదేవానిరుద్ధ వాసుదేవ అనిరుద్ధ వాసుదేవానిరుద్ధ రూపది పుం శరీరదొళిహను పుం శరీరదొళు ఇహను పుం శరీరదొళిహను సర్వదా స్త్రీ శరీరదొళిహను శరీరదొళు ఇహను శరీరదొళిహను సంకరుషణను ప్రద్యుమ్న ద్వాసుపర్ణ శృతి వినుత సర్వ సునిలయ నారాయణన సదుపాసనయ గైవరు జీవన్ముక్తరెనిసువరు. జీవన్ముక్తరు ఎనిసువరు జీవన్ముక్తరెనిసువను ఎనిసువరు. పదచ్ఛేదము. వాసుదేవ అనిరుద్ధ రూపది. మనము ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకనే దైవక ప్రకృష్టమైనటువంటి పంచభేదయుక్తమైనటువంటి ఈ ప్రపంచము యొక్క వ్యాపారాన్ని చేయడానికి భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో జరిపిస్తాడు అని చెబుతూ వాసుదేవ అనిరుద్ధ రూపది, వాసుదేవుడు మళ్ళీ అనిరుద్ధ ఈ రెండు రూపములతో పుం శరీరదొళిహను పురుషుల శరీరమునందు భగవంతుడున్నాడు. స్త్రీ శరీరదుడు స్త్రీల దేహమునందు సంకర్షణను ప్రద్యుమ్న సంకర్షణ మరియు ప్రద్యుమ్న రూపములతో రెండు రూపములతో సర్వదా సర్వకాలములందు ఇహను ఉన్నాడు భగవంతుడు. ద్వాసుపర్ణ శృతి వినుత నిలయ, ద్వాసుపర్ణ శృతి వినుత, ఈ ద్వాసుపర్ణ అనేటటువంటి శృతి చేత ప్రతిపాదింపబడినటువంటి సర్వాసు నిలయ అన్ని ప్రాణుల శరీర ఆద్యంతము నారాయణన మూలరూపి శ్రీమన్నారాయణుని సదుపాసనయ అంటే సదుపాసన, సరి అయినటువంటి ఉపాసనను గైవరు అంటే ఎవరు చేస్తారో వాళ్ళు జీవన్ముక్తరెనిసువరు, జీవన్ముక్తులు అని పిలవబడతారు అని చెబుతున్నారు. ఇక తాత్పర్యము, వాసుదేవ అనిరుద్ధ రూపములతో పురుష శరీరంలో, సంకర్షణ ప్రద్యుమ్న రూపములతో స్త్రీ శరీరమునందు భగవంతుడున్నాడు. ద్వాసుపర్ణ శృతి ప్రతిపాద్యుడైనటువంటి భగవంతుడు అన్ని ప్రాణులయందు శరీర ఆద్యంతము నారాయణుడు మూలరూపి ఉన్నటువంటి మూలరూపి నారాయణుణ్ణి ఎవరైతే జ్ఞానానుసంధానపూర్వకంగా హరి సర్వోత్తముడు, వాయుదేవుడు జీవోత్తముడు, ఈ ప్రపంచము పంచభేదయుక్తమైనటువంటిది, తారతమ్యముతో కూడుకున్నటువంటిది అని సరి అయినటువంటి జ్ఞానానుసంధానముతో అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ భగవద్రూపములను ఎవరైతే ఉపాసన చేస్తారో అటువంటి భాగవతోత్తములు జీవన్ముక్తులు. అంటే ఈ వారి సాధన పక్వమై లింగదేహము భంగమై జనన మరణరహితమై ఈ సంసార బంధము నుండి ముక్తులైనటువంటి వాళ్ళవుతారు. వాళ్ళు జీవన్ముక్తులు అని పిలువబడతారు అని చెబుతున్నారు. ఇక విశేష వివరణకు వస్తే, పురుషుని దేహంలో వాసుదేవ అనిరుద్ధ రూపములతో భగవంతుడున్నాడు. స్త్రీల శరీరమునందు సంకర్షణ ప్రద్యుమ్న రూపములతో భగవంతుడున్నాడు. ఇక ద్వాసుపర్ణ శృతి ఏమి చెబుతున్నది అని అంటే, ద్వాసుపర్ణ సయుజస్సఖాయాం సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్య పిప్పలం సత్వద్వత్తి అనస్నన్నన్యో అభిజాత శీత. ఈ శృతి ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, ఒక రెండు పక్షులు ఉన్నాయి.
ఒకటి తింటూ ఉన్నది, ఇంకొకటి తినటం లేదు. తినుతూ ఉన్నటువంటి పక్షి కృషించిపోతూ ఉన్నది, నశిస్తూ ఉన్నది. తిననటువంటి పక్షి ఆరోగ్యంగా దృఢంగా ఉంటూ ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా అంటే ఈ శృతి ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, జీవునికి పరమాత్మకు భేదమున్నది, తారతమ్యమున్నది అని స్పష్టంగా చెబుతూ ఉన్నది. ఈ భాగవత దశమస్కందము 11వ అధ్యాయంలో అథ బద్ధస్య ముక్తస్య లక్షణం వదామితే విరుద్ధల్ పర్మిణోస్తాతస్తయో స్థితయోరేక ధర్మణి అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఇక్కడ బద్ధుడు ముక్తుడు అని అంటే, బద్ధ అంటే బంధింపబడినటువంటి వాడు, ఈ సంసార బంధము నుండి బంధము చేత బంధింపబడినటువంటి వాడు బద్ధుడు, వాడు జీవుడు. ముక్తుడు ఏ సంసార బంధములు లేకుండా ఎల్లప్పుడూ ప్రకృతి సంబంధము లేని అప్రాకృతుడై ఉన్నటువంటి భగవంతుణ్ణి ముక్తుడు అని భాగవతానికి వ్యాఖ్యానం రాసినటువంటి విజయధ్వజ తీర్థుల వారు చెబుతూ ఉన్నారు. దీనికి ఆధారమేమిటి విజయధ్వజ తీర్థుల వారు వ్యాఖ్యానం చేశారు అని అంటే, దానికి ఆధారము ఏది అని అంటే శ్రీ మధ్వాచార్యుల వారు భాగవత తాత్పర్య నిర్ణయంలో ఈ విధంగా రాశారు. బద్ధా జీవా ఇమే సర్వే పూర్వబంధ సమన్వయాత్ నిత్యముక్తస్తమో విష్ణుర్ముక్త నామాసదోదిత అబద్ధత్వాద మోక్షోపి దీప్యతే సౌరవీర్యథ అంటూ ఉన్నారు. జీవులు ముక్తిని పొందడానికి పూర్వము బద్ధులై ఉన్నాడు, బంధము చేత బంధితులై ఉన్నారు. తరువాత వారి సాధన పూర్తి అయిన తరువాత భగవత్ ప్రసాదము చేత వాళ్ళు ఈ సంసార బంధము నుండి ముక్తులై ముక్తులవుతారు. ఈ ముక్తి పొందడానికి పూర్వము జీవులు బద్ధులై ఉండటం చేత, భవబంధము చేత బద్ధులై ఉండటం చేత జీవులకు బద్ధ అని పేరు.
సమే మోక్షో న బంధనం అని చెప్తే ముక్తి పదానికి బంధనము చేత ముక్తి అని అర్థం. ఎవరైతే బద్ధులై ఉన్నారో సంసార బంధనము చేత దాని నుండి వారు ఆ బంధనము నుండి విముక్తిని పొందితే వాళ్ళు ముక్తులు అని చెబుతూ ఉన్నారు. కాబట్టి అయితే జీవులు సంసార బంధనము నుండి బంధము చేత బంధింపబడ్డారు కాబట్టి ఆ బంధనము నుండి వాళ్ళు ముక్తులైతే వాళ్ళను ముక్తులు అని పిలుస్తారు. వాళ్ళు జీవన్ముక్తులు, వాళ్ళు ముక్త అంటారు. కాబట్టి వాళ్ళు బద్ధులయ్యారు. అయితే భగవంతునికి ముక్త అని పేరు ఉన్నది కదా, అటువంటప్పుడు భగవంతుడు ఏ బంధనము చేత వాడు బంధింపబడి తర్వాత ముక్తుడయ్యాడు అంటే భగవంతుడు సర్వకాల సర్వావస్థలయందు ఎప్పుడూ కూడా వాడు ఏ బంధనము చేత వాడు బంధింపబడలేదు, వాడు నిత్యముక్తుడు, అప్రాకృతుడు. కాబట్టి వానికి భగవంతుడు ముక్త అనంటే బంధనము నుండి ముక్తి పొందినటువంటి వాడని అర్థం కాదు, వాడు నిత్యముక్తుడు కాబట్టి వానికి ముక్త అని పేరు అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ దీనికి ఒక ఉదాహరణనిస్తూ ఉన్నారు. సూర్యుడు ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉంటాడు. సూర్యునికి ప్రకాశము ఒక సమయంలో ఉండడము, తగ్గడము, పెరగడం అనేటటువంటిది ఉండదు. అయితే సూర్యుడు దేశ కాలములను అనుసరించి ఉదయించేటప్పుడు కొద్దిగా లేత కిరణాలుంటాయి, మధ్యాహ్నం అయ్యేటప్పటికీ సూర్యకిరణములు ప్రఖరంగా అత్యంత వేడిగా ఉంటాయి. అస్తమించేటప్పుడు కిరణముల వేడి తగ్గుతుంది. అయితే ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ, సాయంకాలం కానీ సూర్యుని యొక్క ప్రకాశము ఒకే మాదిరిగా ఉంటుంది. సూర్యుడు ఒకే రీతిగా ఉంటాడు. వాని యొక్క ప్రకాశంలో ఏ విధమైనటువంటి న్యూనాతిరిక్తములు ఉండవు. అయితే ఈ తెల్లవారుజామున వేడి తక్కువ ఉండడము, మధ్యాహ్నం ఎక్కువ ఉండడము, మళ్ళీ సాయంత్రం అస్తమించేటప్పుడు తక్కువగా ఉండడం అని అంటే అది దేశ కాలాన్ని అనుసరించి ఆ సూర్యుని యొక్క కిరణములలో ప్రకాశం కానీ వేడి కానీ ఎక్కువ తక్కువ ఉంటుంది. కానీ సూర్యునికి ఏ విధమైనటువంటి ప్రకాశము ఉండదు. సూర్యుడు ఇక్కడ ఉదయిస్తాడు, ఇంకొక దేశంలో అస్తమిస్తాడు, ఇంకొక దేశంలో ఉదయిస్తాడు, ఇక్కడ అస్తమిస్తాడు. అయితే సూర్యుడు ఎక్కడ ఉదయించినా అస్తమించినా ఎక్కడ ఉన్నా వాని ప్రకాశంలో ఏ విధమైనటువంటి తేడా ఉండదు, ఒకే రీతిగా ఉంటాడు. సూర్యుని ప్రకాశంలో ఏ విధమైనటువంటి హెచ్చు తగ్గులు ఉండవు. అదేవిధంగా భగవంతుడు కూడా ఏ అవతారాలు ఎత్తినా, మత్స్యాది దశావతారాలు కానీ, విశ్వాది సహస్రావతారాలు కానీ, అజాది అనంత రూపములు కానీ, కేశవాది చతుర్వింశతి రూపములు కానీ, ఏదైనా కానీ వాడు ఒకే రీతిగా ఉంటాడు. అన్ని అవతారములందు వాడు నిత్యముక్తుడు కాబట్టి ఎప్పుడూ ముక్తానే ఉంటాడు. కానీ వాడు దేని చేత బంధింపబడినటువంటి వాడు కాడు. కాబట్టి భగవంతునికి జీవునికి తేడా ఉన్నది, వాడు వేరు వీడు వేరు. అదే ఈ శృతి చెబుతూ ఉన్నది. తింటూ ఉన్నటువంటి పక్షి, ఒక చెట్టు కొమ్మ మీద రెండు పక్షులు ఉన్నాయి. తింటూ ఉన్నటువంటి పక్షి కృషిస్తూ ఉన్నాడు, నశిస్తూ ఉన్నాడు, రోగ రుజనాదులతో బాధపడుతూ ఉన్నాడు. వాడు జీవుడు. తిననటువంటి పక్షి ఇంకొకటి భగవంతుడు. వాడు ఏమీ తినటం లేదు, అయినా ఆరోగ్యంగా దష్టపుష్టంగా ఉంటూ ఉన్నాడు. అదే చెబుతూ ఉన్నది. వీడు తినటం అంటే ఏమిటి? కర్మ ఫలాన్ని పిప్పలాన్న అంటే కర్మ ఫలాన్ని, పిప్పలాద అంటే కర్మ ఫలాన్ని భుజించేటటువంటి జీవుడు. ఈ విధంగా ఆ శృతి ఏమి చెబుతూ ఉన్నది? రెండు జీవులు, రెండు పక్షులు ఒక చెట్టు కొమ్మ మీద, ఒకటి తింటూ కృషించి నశించి రోగ రుజనాదులతో బాధపడుతున్నటువంటి పక్షి జీవుడు, ఏమీ తినకుండా ఉన్నటువంటి పక్షి భగవంతుడు. జీవుడు వేరు, భగవంతుడు వేరు, ఇద్దరూ ఒకటే కాదు. అందుకే జీవ ఈశ భేదము ఉంటూ ఉన్నది. జీవుడు బంధనము చేత, సంసార బంధనము చేత బంధింపబడి వాని సాధన పూర్తి అయిన తరువాత ఆ బంధనము నుండి వాడు విడుదల అయి ముక్తుడు అయితే, భగవంతుడు అప్రాకృతుడై నిత్యముక్తుడై వానికి ఏ బంధము లేకుండా బంధింపబడకుండా నిత్యముక్తుడై ఉన్నాడు. కాబట్టి జీవుడు వేరు, భగవంతుడు వేరు.
స్వతంత్రం అస్వతంత్రంచ ద్విధం తత్వమిష్యతే అని చెప్పినట్లుగా రెండే తత్వములు జగత్తునందు, ఒకటి స్వతంత్రతత్వము, ఇంకొకటి అస్వతంత్రతత్వము. స్వతంత్రతత్వంలో భగవంతుడు ఒక్కడే, అస్వతంత్రతత్వంలో మిగిలిన వాళ్ళందరూ అస్వతంత్రులు. కాబట్టి వాడు సర్వతంత్ర స్వతంత్రుడు, జీవుడు సర్వతంత్ర అస్వతంత్రుడు, వాడు ఈశుడు, జీవుడు దాసుడు. భగవంతుణ్ణి ఈ ఈశదాస భావంతో వాడు స్వతంత్రుడు, నేను అస్వతంత్రుణ్ణి, వాడు ఈశుడు, నేను దాసుణ్ణి, వాడు అప్రాకృతుడు, నేను ప్రకృతు సంబంధము కలిగినటువంటి వాణ్ణి అని, వాడు వేరు నేను వేరు అని తారతమ్యమున్నది. తారతమ్యంలో సర్వోత్తముడు భగవంతుడు, తర్వాత లక్ష్మీదేవి, తర్వాత బ్రహ్మ, వాయు, సరస్వతి, భారతీదేవి, తర్వాత గరుడ, శేష, రుద్ర, ఇంద్ర మొదలైనటువంటి దేవతలు. ఈ విధంగా భగవంతుడు మొదలుకొని తృణాంత పర్యంతము తారతమ్యం ఉంటూ ఉన్నది. జీవ ఈశభేదము, ఈశ జడభేదము, జీవ జడభేదము, జీవ జీవభేదము, జడ ఈశభేదము, ఈ విధంగా పంచభేదయుక్తమైనటువంటిది ఈ ప్రపంచము. దీనినే పురందరదాసుల వారు చెబుతూ ఉన్నారు. మధ్వ మతద సిద్ధాంతದ పద్ధతి ಬಿಡಬೇಡಿ ಬಿಟ್ಟು ಕೆಡಬೇಡಿ, ಹರಿ ಸರ್ವೋತ್ತಮ ಹೌದೆಂಬೋ ಜ್ಞಾನವ ತಾರತಮ್ಯದಿಂದ ತಿಳಿಯುವ మార్గ బిడబేడి బిట్టు ಕೆಡಬೇಡಿ. ఇదే ఇక్కడ జగన్నాథదాసుల వారు కూడా ఈ పద్యంలో ద్వాసుపర్ణ శృతిని పెట్టుకుని చెబుతూ ఉన్నారు. ఈ విధంగా మనము భగవంతుణ్ణి ఉపాసన చెయ్యాలి. స్త్రీ పురుషుల శరీరంలో వాసుదేవ అనిరుద్ధ రూపముతో పురుషుల శరీరమునందు, సంకర్షణ ప్రద్యుమ్న రూపములతో స్త్రీ శరీరమునందున్నాడు మూలరూపి అయినటువంటి నారాయణుడు ఈశుడు. మనము దాసులము, వాడు సర్వతంత్ర స్వతంత్రుడు, మనము సర్వతంత్ర అస్వతంత్రులము. ఈ తారతమ్యంగా ఈ విధంగా మనము ద్వాసుపర్ణ శృతి యందు చెప్పిన విధంగా జీవ ఈశ భేదముతో తారతమ్యముతో భగవంతుని యందు సదా భక్తి చేసి ఎవరైతే ఈ విధంగా భక్తి చేస్తారో భగవంతుని యందు వాళ్ళు జీవన్ముక్తరెనిసువరు. అంటే సంసార బంధము నుండి ముక్తులైనటువంటి వాళ్ళు అని పిలవబడుతారు అని చెప్పినారు అని చెప్పిన చోట ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు ತನ್ನ ಅನಂತಾನಂತ ರೂಪ ಹಿರಣ್ಯ ಗರ್ಭಾದಿಗಳೊಳಗೆ ಕಾರುಣ್ಯ ಸಾಗರ ಹರಹಿ ಅವರವರ ಕಿಳ వ్యాపార ಬನ್ನ ಬಡದಲೆ ಮಾಡಿ ಮಾಡಿಸಿ ಧನ್ಯರೆನಿಸಿ సమస్త దివిజర పుణ్య కర్మవ స్వీకరిసి ఫలవిత్తు పాలిసువ అని దేవతలలో ఉండి దేవతలకు భగవంతుడు ఏ విధంగా అనుగ్రహిస్తాడు అనేటటువంటి పద్యాన్ని 31వ పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.